హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తా, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి నేనైతే గమ్ పెట్టి ఐరన్ అయితే చేశాను. ఇది మనం తిప్పేసుకోవాలి. పాట్ నెక్ అంటే తెలుసు కదా, ఇలాగా లైనింగు ఇలా పాదమంతా ఖర్చుతో ఇలా పాదాన్ని రౌండ్ దగ్గర ఇలా అయితే ఇలా కుట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా మనకి మెయిన్ బ్లౌజ్ మెయిన్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న ఇలా కట్స్ అయితే పెట్టాలి. మనకి రౌండ్ తిరిగే దగ్గర ఇలా పెడితే మనకి రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. మనం కుట్టు దగ్గర దాకా కట్ చేయకూడదు, కొంచెం బయటికని కట్ చేయాలి. ఇలా ఇప్పుడు రివర్స్ వేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి మళ్ళీ ఒకసారి కుట్టు ఈక్వల్గా ఉందా లేదా అని చూసుకోవాలి. తర్వాత ఇలా ఇలా లైనింగ్ లోపలికి ఫోల్డ్ చేస్తూ మళ్ళీ ఒక కుట్టు అయితే వేయాలి. ఇలా ఇలా చేత్తోటి ఇలా లైనింగు పైన క్లాత్ ఇలా పాదాన్ని పైకి లేపుతూ ఇలా కుట్టాలి. ఇలా ఈ విధంగా ఇప్పుడు చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో. పాట్ షేప్ అనేది ఇలా రావాలి. డోరీస్ పెడితే బ్లౌజ్ లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు లైనింగ్ అయితే తిరుగులే మొత్తం బ్లౌజ్ మొత్తం అటాచ్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ వేసుకోవాలి. ఇలాగ షోల్డర్ నుండి మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తూ మూడు ఇంచుల పొడవుతో హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు తీసుకొని ఇలా జాయింటింగ్ బ్యాక్ సైడ్ డాట్స్ అయితే ఇలా వేయాలి. తర్వాత హెమ్మింగ్ పట్టి స్ట్రైట్గా ఉన్నది తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు పాదం అంతా ఖర్చుతో మనకి బ్యాక్ డాట్ దగ్గర ఇలా చిన్న ఫిల్స్ అనేది పెట్టాలి. రెండు డాట్స్ దగ్గర ఇలా ఫిల్స్ పెట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా మనకి బ్యాక్ సైడ్ ఇలా తిప్పేసుకొని కుట్టు ఈక్వల్గా వచ్చిందా లేదా అని చూడాలి. తర్వాత లైనింగ్ పైన పడేటట్టు ఇంకొక కుట్టు అయితే వేయాలి. ఇంతే బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు తర్వాత వచ్చేసి క్రాస్ పట్టీలు కుట్టుకోవాలి. ఇలా ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ ఇలా స్ట్రైట్గా పాదం వైపుకి ఒకటి ఇలా మెయిన్ క్లాత్ తీసుకోవాలి. నేనైతే రెండు తీసుకున్నాను. క్రాస్ పట్టీలు త్రీ త్రీ వేసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది ఫ్రంట్ పార్ట్కి. తర్వాత ఒకటి పాదం వైపుకి కదా, ఇంకొకటి మన వైపుకి పెట్టుకోవాలి స్ట్రైట్గా క్రాస్ పట్టి వచ్చేసి.
ఇలా ఇప్పుడు మళ్ళీ ఇలా లైనింగ్ పైన పడేటట్టు ఇలా ఓపెన్ చేసి రెండు ఒకేసారి ఇలా కుడితే మిస్టేక్ అనేది అస్సలకే రాదు, నీట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ పైన ఒక కుట్టు పడేలా స్టిఫ్గా ఉండనీకి ఒక కుట్టు అయితే వేయాలి. రెండు కూడా ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేయాలి ఎక్స్ట్రా ఉన్నది. చూసారు కదా, రెండు మనకి ఈక్వల్గా మిస్టేక్ లేకుండా ఎలా వచ్చాయో. ఈ క్రాస్ పట్టీల వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ డాట్స్ వచ్చేసి ఇలా మనం సైజు బ్లౌజ్ని బట్టి కట్ చేసుకుంటాం కదా, ఇలాగ మధ్యలోకి ఫోల్డ్ చేస్తూ ఇలా డాట్ అనేది వేయాలి. తర్వాత ఇంకొక సైడ్ మధ్యలో డాట్ పట్టుకొని చంక వైపు డాట్ కూడా ఇలా వేయాలి. ఇలా రావాలి స్ట్రైట్గా. ఇక్కడ చూసారు కదా మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత డాట్స్ అయితే ఎలా వచ్చాయో. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా ఇలా వేసుకోవాలి. మనకి మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్ వైపుకి ఇలా చూస్తున్నట్టు ఉండాలి. తర్వాత మెయిన్ డాటు ఇలా ఫోల్డ్ చేసుకొని చంక వైపు డాట్ కూడా ఇలా వేయాలి. ఇప్పుడు రెండు చూపిస్తాను మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి ఒకసారి. ఇలా ఈక్వల్గా రావాలి రెండు కూడా. ఇలా ఇప్పుడు చూడండి, ఇలా ఇప్పుడు క్రాస్ పట్టీలు ఇలా కుట్టుకోవాలి, స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా సాదా పైన సాదా ఇలా క్రాస్ పట్టి ఇలా స్ట్రైట్గా వేసుకొని కింద మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది లోపలికి ఫోల్డ్ చేస్తూ ఒక కుట్టు అయితే వేయాలి. ఒకసారి ఇలా చూసుకో, రివర్స్లో వేసుకొని మళ్ళీ ఖర్చు ఈక్వల్గా ఉందా లేదా అని ఉక్స్ పట్టి హైట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి వన్ సైడ్ క్రాస్ పట్టి కుట్టిన తర్వాత. ఇప్పుడు పోగులు బయట కనిపించకుండా ఇలా స్ట్రైట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక కుట్టు అయితే వేయాలి. ఇన్విజిబుల్ క్రాస్ పట్టి అంటారు దీన్ని. మనకి పోగులు బయటికి రాకుండా ఎలా కుట్టామో కూడా అసలు ఖర్చు కూడా కనిపించదు బయటికి. ఇలా కుట్టాలి. ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. క్రాస్ పట్టీని బయటికి తీస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు చూడండి మనకి ఎంత ఇలా రావాలి. ఇలా కుట్టిన తర్వాత ఒకసారి ఉక్స్ పట్టి హైట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత వచ్చేసి
ఎందుకు పడ్డది? పని పని పడ్డది.
ఇలా ఇప్పుడు దీనికి ఉక్స్ పట్టి కుట్టుకోవాలి. ఇట్లా కరెక్ట్గా సాదా పైన ఉక్స్ పట్టి ఇట్లా కుట్టుకోవాలి. ఇలా పాదమంత ఖర్చుతో ఈక్వల్గా ఉండాలి ఖర్చు. తర్వాత లైనింగ్ పైన కుట్టు పడేలా మళ్ళీ ఇంకొక కుట్టు అయితే వేయాలి. మనకి స్టిఫ్గా ఉంటుంది ఉక్స్ పట్టు వచ్చేసి. కింద ఫోల్డింగ్ చేసుకోవాలి క్రాస్ పట్టి దగ్గర. తర్వాత వచ్చేసి ఇలా మనకి ఉక్స్ పట్టికి టూ ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఇలా ఇలా స్ట్రైట్గా ఉండాలి.
ఈ విధంగా మనకి పైన కూడా ఫోల్డింగే వస్తుంది దీన్ని ఇలా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఉక్స్ పట్టి హైట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా క్రాస్ పట్టి జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా వేసుకొని క్రాస్ పట్టి కూడా సాదా పైన ఇలా వేస్తూ మెయిన్ డాట్ వచ్చేసి లోపలికి ఫోల్డ్ చేస్తూ ఇలా కుట్టాలి. ఇలా మళ్ళీ ఇప్పుడు ఒకసారి వన్ సైడ్ కుట్టిన తర్వాత ఒకసారి ఇలా చూసుకోవాలి. మళ్ళీ మనకి ఫస్ట్ కుట్టాం కదా, ఉక్స్ పట్టి పొడవు కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఇలా రివర్ రోల్ చేసుకుంటూ ఇలా క్రాస్ పట్టి ఇంకో ఇలా కుట్టుకోవాలి. సేమ్ ఫస్ట్ దానిలాగానే ఇది కూడా అదే విధంగా కుట్టాలి. ఇప్పుడు చూడండి మనకి మెయిన్ డాట్ ఇలా డాట్స్ అనేది ఇలా రావాలి, నీట్గా రెండు ఈక్వల్గా రావాలి. ఇప్పుడు కాజా పట్టి కూడా వేసుకుందాం. కాజా పట్టి వచ్చేసి రెండు ఇంచుల వెడల్పు ఉండాలి. పొడవు వచ్చేసి ఉక్స్ ఉక్స్ పట్టి హైట్ని బట్టి పొడవు తీసుకోవాలి. ఇప్పుడు నేను కాజా పట్టి కోసం లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు తీసుకున్నాను. మనకి క్లాత్ని బట్టి తీసుకోవచ్చు. ఇలా రివర్స్లో స్ట్రైట్గా ఇలా మనం కాజా పట్టి అయితే కుట్టాలి. ఇప్పుడు మళ్ళీ ఇలా స్ట్రైట్గా సాదా పైన కుట్టు పడేటట్టు ఇలా ఒక కుట్టు అయితే వేయాలి. తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేస్తూ కాజా పట్టి తెలుసు కదా మనకి బయటికే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ క్లాత్ని జాయింటింగ్ చేస్తాం కదా, ఆ కుట్టు పైన ఇది కూడా రావాలి. ఇప్పుడు ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలా స్ట్రైట్గా ఇంకొక కుట్టు అయితే ఇలా వేసి రఫ్ ఇవ్వాలి. ఇప్పుడు నీట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు మనము కుట్టినవి కరెక్ట్గా ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒకసారి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడే హెమ్మింగ్ పట్టి కుట్టిన తర్వాత కట్ చేయడానికి రాదు కదా. ఇలాగ క్రాస్ పీస్ తీసుకొని మనము హెమ్మింగ్ బ్యాక్ అయితే తిప్పేసాం కదా నెక్ వచ్చేసి. ఇప్పుడు ఫ్రంట్కి ఇలా హెమ్మింగ్ పట్టి ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ అయితే ఇలా పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేస్తూ ఖర్చు ఇలా లైనింగ్ పైన పడేలా ఒక కుట్ట అయితే వేయాలి. ఇలా ఇప్పుడు ఇది లోపలికి ఫోల్డ్ చేస్తూ హెమ్మింగ్ చేస్తే అయిపోతుంది. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.